నమస్కారం, రామకథల ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం కైకేయికి మందర దుర్బోధ చేయుట అనే విషయం గురించి తెలుసుకుందాం. మందర కైకేయికి సేవ చేసే దాసి. రామాయణంలో మందరిది ఒక చిన్న పాత్రలా కనిపించిన ఆమె మాటల ప్రభావం అయోధ్య చరిత్రనే మార్చింది. రామపట్టాభిషేకం జరగబోతున్న సమయంలో అయోధ్య అంతా ఆనందంలో మునిగిపోయింది. అప్పుడే మందర తన భవనం మీద నుండి ఏర్పాట్లు చూసింది. సమీపమున గల వేరే మేడపై శ్రీరాముణ్ణి పెంచిన దాది నిలబడి ఉంది. ఆమెను చూసి మందర, ఓ దాది, కౌసల్యాదేవి ఆనందంతో ప్రజలకు ధనమును కానుకలను ఇస్తున్నది. కారణం ఏమిటి? రాజు ఏదైనా గొప్ప పనిని చేయిస్తున్నాడా అని అడిగాను. అప్పుడు ఆ దాది ఇట్లు చెప్పెను, రేపు పుష్యమీ నక్షత్రమున దశరథ మహారాజు రాముణ్ణి యువరాజుగా చేయుచున్నాడు అని చెప్పగానే మందర కోపంతో మండిపడుచు పడుకొని నిద్రించుచున్న కైకేయిని పిలిచి, ఓ మూడు రాల, ప్రమాదం ముంచుకొని వచ్చినది, నీకు తెలియటలేదు. దశరథ మహారాజు రాముణ్ణి యువరాజుగా రేపు పట్టాభిషేకం చెయ్యబోతున్నాడు. నా మనస్సు దహించపోచున్నది. రాజు నీకు అప్రియం చేయుచున్నాడు. నీకు ఏదో మేలు చేస్తున్నట్లు నటించుచు భరతుణ్ణి అయోధ్యలో లేకుండా నీ పుట్టింటికి పంపించి రాముడికి పట్టాభిషేకమును చేయిస్తున్నాడు. నీకు అతను భర్త కాదు, శత్రువు. ఇప్పుడు నువ్వు ప్రతీకారం తీర్చుకొనుము అని చెప్పగానే కైకేయి సంతోషంతో ఎగిరి లేచెను. చాలా ఆనందపడెను. ఓ ఆభరణం తీసి మందరకి ఇచ్చెను. ఓ మందర, ఎంత మంచి మాట చెప్పితివి. రామునికి రాజుగా పట్టాభిషేకం జరుగుతుంది, చాలా సంతోషము. నాకు భరతుడు రాముడు సమానులే అని చెప్పెను. అప్పుడు మందర, ఓ కైక, నీ సవతి కొడుకు నీకు శత్రువు. రాముడి అభివృద్ధి చూసి సంతోషించుట అవివేకము. కౌసల్యాదేవి రాజమాత అవుతుంది, ఆమెకిక ఎదురు లేదు. నీ కుమారుడు రాముడుకు దాసుడవుతాడు అని మందర చెప్తున్న కైక ఇంకను, రాముడు సత్యవంతుడు, అతను రాజు అగుట మన అదృష్టము, రాముడు రాజు అవుట యుక్తము. ఇంత మంచి మాట విని ఎందుకు బాధపడుతున్నావు? రాముడు 100 సంవత్సరాలు రాజ్యం పాలించిన తరువాత భరతునకు రాజ్యం వచ్చును. రాముడు కౌసల్యను సేవించిన దానికంటే నన్ను ఎక్కువ భక్తితో సేవించును అని చెప్పగానే మందర, కైక, రాముడు రాజైనచో వాని తరువాత భరతుడు రాజు కాడు, అతని కుమారుడు రాజగును. నువ్వు అవివేకంతో ప్రవర్తించుచున్నావు. భరతుడు రాజ్యమును పొందినచో నీ పుట్టింటి వారికి శ్రేయస్సు ఆనందం కలుగును. కావున భరతుడు రాజు అవ్వడానికి ఉపాయమును ఆలోచించుము అని చెప్పెను. ఇది ఈరోజు కథ. తదుపరి భాగంలో మరో అందమైన సంఘటనను తెలుసుకుందాం. ధన్యవాదములు. జై శ్రీరామ్.